Hello BC.
చలో ఢిల్లీ.
Hello BC.
చలో ఢిల్లీ.
Hello BC.
చలో ఢిల్లీ.
ముట్టడిద్దాం డిసెంబర్ 9న పార్లమెంటును.
ముట్టడిద్దాం, ముట్టడిద్దాం.
ముట్టడిద్దాం డిసెంబర్ 9న పార్లమెంటును.
ముట్టడిద్దాం, ముట్టడిద్దాం.
పోరాడదాం 42% రిజర్వేషన్ల సాధన కోసం.
పోరాడదాం, పోరాడదాం.
పోరాడదాం 42% రిజర్వేషన్ల సాధన కోసం.
పోరాడదాం, పోరాడదాం.
Hello BC.
చలో ఢిల్లీ.
మేమెంతో.
మాకంత.
మేమెంతో.
మాకంత.
జై బీసీ.
జై బీసీ.
జై బీసీ.
జై బీసీ.
బీసీల ఐక్యత. బీసీల ఐక్యత. మేమెంతో.
మాకంత.
మేమెంతో.
మాకంత.
బీసీలకు అడ్డొస్తే.
చేస్తాం.
జై బీసీ.
జై బీసీ.
జై బీసీ.
జై బీసీ.
జాజుల సీనన్న గారి నాయకత్వం. జాజుల సీనన్న గారి నాయకత్వం. బైరి రవికృష్ణ గారి నాయకత్వం. బైరి రవికృష్ణ గారి నాయకత్వం. బీసీల ఐక్యత.
కాంగ్రెస్ బీజేపీలు కలిసి కపట నాటకంతో, దొంగ నాటకాలాడి, కుట్రలతోటి చీకటి ఒప్పందాలు చేసుకుని బీసీ రిజర్వేషన్ గండికొట్టి తెలంగాణ రాష్ట్రంలో బీసీలను రాజకీయంగా ఎదగకుండా అణచివేసేటువంటి కార్యక్రమంలో భాగంగానే ఇవాళ బీసీ రిజర్వేషన్లకు మంగళం పాడిర్రు, బీసీ రిజర్వేషన్లకు అన్యాయం చేసిర్రు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇవాళ బీసీలకు మొదటి ముద్దాయి కాంగ్రెస్ అయితే రెండో ముద్దాయి బీజేపీ. మీరు నిజంగా, మేము అందుకనే మొన్న రాజకీయ యుద్ధభేరి ద్వారా చెప్పినాం, గల్లీలో పోరాటం చేసాం. ఇప్పుడు మా పోరాటాన్ని ఢిల్లీ కేంద్రంగా మేము పోరాటబోతున్నాం. ఢిల్లీ కేంద్రంలో కూడా ఇవాళ పాలేదో నీళ్ళేదో తేలిపోయినాయి. పాలెవరో, పాలేయో నీళ్ళేవో, బీసీలకు దోస్తులోరో ద్రోహులోరో తేలిపోనుంది. మీరు కనుక పార్లమెంట్లో చర్చకు కనుక తీసుకొస్తే బీసీలకు ఎవరు రిజర్వేషన్లకు అనుకూలమో ఎవరు వ్యతిరేకమో తేలిపోతుంది. అప్పుడు మేము ఆ పార్టీలను, ఆ వాళ్ళను బీసీ ద్రోహులుగా పార్టీలుగా మేము ప్రకటిస్తాం. అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు కూడా అన్ని పార్టీలో గెలిచినటువంటి పార్లమెంట్ సభ్యులు మీరు ఈ పార్లమెంట్ సమావేశాల్లో బీసీ రిజర్వేషన్ల అంశం మీద పార్లమెంటును స్తంభింపజేస్తేనే మీరు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో దిగి ఇంటికి పోతారు. లేకపోతే మీకు ఎక్కడికక్కడ మీరు కనుక పార్లమెంట్లో బీసీ రిజర్వేషన్ల మీద మీరు స్పందించకపోతే మీ ఇళ్లను ముట్టడిస్తామని చెప్పి పార్లమెంట్ సభ్యులకు హెచ్చరిస్తున్నాం. మీ ఇళ్లను బరాబర్ ముట్టడిస్తాం. మిమ్మల్ని జాతి ద్రోహులుగా ప్రకటిస్తాం. ఇవాళ మా ఓట్లు వేసుకుని, బీసీల ఓట్లు వేసుకుని మీరు పార్లమెంట్ పోయారు. బీసీల ఓట్లు వేసుకుని మీరు గద్దెనెక్కారు. అరే, బీసీలకు ఇంత అన్యాయం జరుగుతుంటే ఎందుకు పార్లమెంట్ సభ్యులు పార్లమెంట్లో మాట్లాడరు? బీసీలు అంటే అంత చులకన? బీసీలు అంటే అంత లెక్కలేనితనమా? బీసీలు ఖబర్దార్, మేము అంటున్నాం, రిజర్వేషన్ వ్యతిరేకులారా, మిమ్మల్ని ఒక్కరిని కూడా రాష్ట్రంలో తిరగనీయం బిడ్డ. మంత్రుల పర్యటనలు అడ్డుకుంటాం, పార్లమెంట్ సభ్యుల పర్యటనలు అడ్డుకుంటాం. ఇవాళ మీరు కనుక బీసీ రిజర్వేషన్ల పట్ల సవతి తల్లి ప్రేమ ఒలకబోస్తే, మీరు కనుక బీసీల పట్ల రాజకీయంగా నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తే మీకు తగిన గుణపాఠం నేర్పడానికి బీసీ సమాజం సిద్ధంగా ఉన్నదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ నెల.